bezawadanewsbtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాల్లోకి వెళ్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక సామాజిక వర్గాలు ఉన్నాయి, అదేవిధంగా అనేక కులాలు ఉన్నాయి, అనేక మతాలు కూడా ఉన్నాయి. అటువంటి కులాల వారీగా చాలామంది కులగణన చేయటం, ఎంతమంది ఉన్నారని ఇలా తెలుసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఒక కులానికి మాత్రం ఎన్ని పార్టీలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆ కులానికి సంబంధించి ఏ వ్యక్తి కూడా ఎదిగిన సందర్భం రాజకీయాల్లో లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు ఇరవై ఏళ్లుగా ఆ కులానికి సంబంధించిన వ్యక్తులు మరి అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. కానీ ఆ కులానికి ప్రతిసారి అన్యాయం జరుగుతూనే ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అందుకనే ఆ కులానికి సంబంధించి దాని మొత్తం సాధికార కమిటీ ఉంది. ఆ కమిటీ మొత్తానికి పెద్ద ఆయన, అటువంటి వ్యక్తితో మనం మాట్లాడాలని మన స్టూడియోకి పిలిపించాం. ఆయన పేరు yerubothu ramanarao గారు. ఆయన tdp ఫ్లోర్ లీడర్గా పనిచేశారు tdp హయాంలో. మళ్ళీ ఇప్పుడు tdp లో కూడా కీలకమైన నాయకులుగా విజయవాడ నగరంలో తమకంటూ ప్రత్యేక స్థానాన్ని సాధించుకున్నారు. కాబట్టి వాళ్ళకి సంబంధించిన నాగవంశీయుల కులానికి సంబంధించి ఉన్న సమస్యలు ఏంటి, అసలు వారికి జరుగుతున్న అన్యాయాలు ఏంటి, ఇలాంటి అన్ని అంశాలు మనతో మాట్లాడడానికి ఆయన రావడం జరిగింది. నమస్కారం సార్.
నమస్తే సార్.
ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాగవంశీయుల కులానికి సంబంధించి అసలు ఎంతమంది ఉన్నారండి?
సుమారుగా ఒక ఆరేడు లక్షల మంది ఉన్నారు. మేము ఉత్తరాంధ్ర జిల్లాల్లో శ్రీకాకుళం కానీ, విజయనగరం, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాలో అధికంగా ఉన్నాం. దీనికి పూర్తి స్థాయిలో మా పూర్వీకులు వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక యాభై సంవత్సరాల క్రితం మరి విశాఖ జిల్లా తగరపువలస పక్కన గొండేపాలెం గ్రామం నుండి మా తాతగారు అయినటువంటి ఎరుబోతు నారాయణ గారి నాన్నగారు అయినటువంటి రామస్వామి గారు ఆ రోజున వ్యవసాయం పండగ అక్కడ పిల్లల్ని పెంచుకోవడానికి విధానం లేక విజయవాడ మరి కట్టుబట్టలతో వలస వచ్చున్నారు. ఆ వలస వచ్చిన సందర్భంలో పన్నెండు Nehru bus station opposite Bandar canal పక్కన మరి అక్కడ ఉన్నటువంటి పెద్దలు వారితో ఉండి అక్కడ ఒక పూరిపాక వేసుకోవడం జరిగింది. పూరిపాక వేసుకుని జీవనం సాగిస్తున్న పరిస్థితిలో ముఠా కార్మికునిగా ఆయన ఒక రూపాయిన్నర రూపాయి ఆ రోజుల్లో కూలి మా తాతగారికి కానీ మా నాన్నగారు కూడా ఇక్కడే ఉంటూ మా బాబాయ్ గారు అప్పారావు గారు జీవనం సాగిస్తూ ఉండేవారు. దశల వారీగా మరి మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం. చిన్న కుటుంబం, చాలా పేద కుటుంబం. మాకైతే పొలాలు విశాఖపట్నం జిల్లాలో ఉన్నా సరే అవి పండే పరిస్థితి లేదు.
మాకు ఆ దాని మీద వచ్చినటువంటి ఆదాయం చాలా తక్కువ, వందల ఇప్పుడు ఇప్పుడైతే లక్షల్లో వ్యవసాయమే వస్తుంది కాబట్టి వందల్లో కూడా వచ్చేది కాదు. తక్కువ తక్కువ రేటుకి అక్కడ ఉన్నటువంటి మా బంధువర్గానికే మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ మా బాబాయ్ గారు కానీ ఇచ్చేశారు. ఏదో కొద్దిపాటి కొద్దిగా ఉన్నాయి ఆస్తులు, అవి తర్వాత మేము పిల్లలను పెద్ద అయినాక మరి అవన్నీ కూడా ఉంచాం. విజయవాడలో అతి సామాన్య కుటుంబంగా ఉంటూ మరి నేను ఎన్టీ రామారావు గారి వీరాభిమాని. ఎందుకంటే రామారావు గారు అంటే నాకు చాలా దేవుడు, నాకు ఎంతైతే ఇష్టం వారు అంటే నాకు అంత ఇష్టం. సినిమాలో అభిమానం కొద్దీ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీ పెట్టిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత మరి నేను పార్టీలో జాయిన్ అయ్యాను. ఆనాటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు కానీ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి ఆ రోజున పార్టీలో ఉండే ఉండేవారు. నేను చిన్నవాడిని అప్పుడు, నాకు అప్పుడంటే పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఉంటే వాళ్ళ వెనకాల నేను జెండా పట్టుకొని తిరిగేవాడిని. అంటే నేను అప్పుడు నాయకుడిగా నేను అంతవరకు నాకు నాకు వయసు కూడా సరిపోలేదు. అలా ఏ పని చెప్తే ఆ పని చేసేవాడిని. రమణ రా, ఇది జెండా తీయి, లేకపోతే జెండాలు కట్టు, లేకపోతే బ్యానర్లు కట్టు అని చెప్తే నేను అలా తిరుగుతూ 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 పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆనాటి మంత్రివర్యులుగా ఉన్నటువంటి రాజశేఖర్ దేవినేని రాజశేఖర్ గారు నాకు corporeter సీటు కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ కమ్యూనిస్టు ప్రభావంలో కలిగినటువంటి ప్రాంతం భాస్కరపేట అంటే cpm cpi పార్టీకి కంచుకోటలు అవి. అక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ అనేది అసలు అక్కడ ఎక్కడ మాత్రం కనీసం పది శాతం కూడా ఉండదు.
లేదు. అదే.
అటువంటి ప్రాంతంలో మరి ఆ రోజున పార్టీలో తిరుగుతున్నాను కాబట్టి కంపల్సరీగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. నాకు ఆ రోజున ఆర్థిక బలం కానీ అంగుబలం కూడా లేకపోవడం వల్ల మరి ఇబ్బంది పడ్డా. తర్వాత మళ్ళీ కంటిన్యూషన్గా మళ్ళీ రెండు వేల సంవత్సరంలో కూడా ఇవ్వడం జరిగింది, రెండు వేల ఐదులో ఇవ్వడం జరిగింది, రెండు వేల పదిలో, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మరి తెలుగుదేశం పార్టీ మా నాకు నా కుటుంబాన్ని ఎంతో గుర్తించి బాధ్యత కలిగినటువంటి పార్టీలో ఉంటూ నిజమైనటువంటి కార్యకర్తగా మరి ఎక్కడ కూడా పక్కసూపులు చూడకుండా అవకాశవాద రాజకీయాలు చేయకుండా పార్టీని నమ్మిన పార్టీ కోసం నమ్మిన సిద్ధాంతాల కోసం ఒకే పార్టీలో ఒకే మాటగా దశల వారీగా ఆనాటి నుండి నేటి వరకు కూడా మరి ఏంటంటే గద్దె రామ్మోహన్ రావు గారి దగ్గర కానీ, వడ్డే సోమనాగేశ్వరరావు గారి దగ్గర కానీ, దేవినేని వెంకటరమణ గారి దగ్గర కానీ, దేవినేని ఉమామహేశ్వరరావు గారి దగ్గర కానీ, మా నాయకులైనటువంటి మా అన్నగారు గౌరవనీయులైనటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారు, అలానే ఇంకా ఉన్నటువంటి నాగుల మీరా గారు కానీ, ఇంకా ఇంకా అనేకమైనటువంటి వాళ్ళు. ఎందుకంటే ఈ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి అతి పెద్ద సామాజిక వర్గమైనటువంటి పెద్దవారు అందరి దగ్గర కూడా రమణ రా, అరే రమణ ఇట్రా అని చెప్పి పిలిచే చనువు కలిగినటువంటి వ్యక్తిగా నేను వారి మధ్యలో ఉన్న నాటి నుండి నేటి వరకు కూడా మాకు పదవులు ఇచ్చారు. corporeter సీటుగా ఇవ్వడం జరిగింది. మేము పోటీ చేసి గెలవడం జరిగింది. నిన్న రెండు వేల ఇరవై ఒకటిలో మాత్రం ఫ్యాన్ గాల్లో మరి మా వైఫ్ సుజాత గారు ఓటమి చెందారు. నాకు నగరపాలక సంస్థలో రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల ఐదు దాకా tdp ఫ్లోర్ లీడర్గా కూడా ఇవ్వడం జరిగింది. టీఎన్టీసీలో నా బాధ్యత చేసా. అవన్నీ కూడా దశల వారీగా చేయడం జరిగింది. ఈ రోజున మరి పార్టీ నిర్మాణం కోసం ఇరవై నాలుగులో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల కృషి కృషి కోసం నిరంతరం కూడా పనిచేసా. దాన్ని గుర్తించి మరి ఇక్కడ శాసనసభ్యులు అన్నగారు బోండా ఉమేశ్వర గారు కానీ, కేశినేని శివనాథ్ సిన్ని గారు కానీ, తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు, వన్ టౌన్ శాసనసభ్యులు కానీ, అలానే దేవినేని ఉమా గారు కానీ, వర్ల రామయ్య గారు కానీ, ఇతర పెద్దలందరూ కూడా మరి వారి పేరు పెట్టి సనువుగా ఆప్యాయంగా పిలిచే స్థాయిగా నేను ఉన్నాను కనుక, తెలుగుదేశం పార్టీని ఎంచుకున్నాను కనుక నా జన్మ ధన్యమైందని చెప్పేసి నేను భావిస్తాను.
ఓకే, ఇంత చెప్తున్నారు. tdp పార్టీకి జెండా కూడా పట్టి మోసుకున్న కానించి చాలా అత్యంత పేదరికం నుంచి వచ్చారని చెప్తున్నారు. పార్టీ మిమ్మల్ని ఆదరించింది, corporeter స్థాయి వరకే తీసుకొచ్చింది, అంతా బాగానే ఉంది. మరి మీ నాగవంశీయులకు సంబంధించి ఎదుగుదల ఎందుకని ఆగిపోయింది? పార్టీ దృష్టికి వెళ్ళటం లేదా, లేకపోతే ఎందుకని అక్కడతో మీరు అక్కడ ఆగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది? ఇప్పుడు ఇప్పుడు సామాజిక వర్గాల సమీకరణలో భాగంగా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, ఇటు tdp కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ఇప్పుడు సామాజిక వర్గాలను పరిగణలో తీసుకునే కదా ఒక్కొక్క చోట టికెట్ కేటాయించే పరిస్థితి కూడా వస్తుంది. మరి ఈ నేపథ్యంలో మీ కులానికి సంబంధించి ఎందుకని ఎదుగుదల ఉండట్లేదు?
ముఖ్యంగా నాగవంశ కమ్యూనిటీలో గత ఇరవై సంవత్సరాల క్రితం విద్య పైన పూర్తిగా అవగాహన లేక మా వాళ్ళు ఎవరు కూడా ఎక్కువ శాతం చదువుకున్నటువంటి పరిస్థితి లేదు. మెయిన్ ఆర్థిక బలం కూడా లేదు. నేను చాలాసార్లు మీటింగ్లు పెట్టాం జిల్లా స్థాయిలో, రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో, విజయవాడ నగరంలో కూడా. అంటే ఒక కమ్యూనిటీని కించపరచడం కాదు, మా వాళ్ళందరూ కూడా ముఠా కార్మికులుగా, హోటల్ కార్మికులుగా, మరి ఆడవాళ్ళు అయితే పెద్ద పెద్ద ఉన్న వాళ్ళ ఇంట్లో అపార్ట్మెంట్లో మరి వాళ్ళ సీపర్గా, లేకపోతే మెకానిక్గా, టైర్ల కొట్లో కానీ చిన్న చిన్న పనులు చేసుకుని మనం ఈరోజు తిన్నాం ఇంకా చాలు అనే పరిస్థితి నుండి ఉన్న పరిస్థితుల్లో మేము చాలాసార్లు చెప్పాం, మీరు పిల్లలను చదివించండి, చదువు వస్తే ఆ కుటుంబం బాగుపడుతుందని చెప్పడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కావాలి అని చెప్పి అడిగితే నాగవంశీలు అంటే మీరెవరు అని చెప్పేసి అధికారులు కూడా మా వాళ్ళని అడగడం కూడా జరిగేది. సార్ ఆ సందర్భంలో నేను ఎన్నోసార్లు ఎంఆర్ఓ గారి దగ్గరికి కానీ అధికారుల దగ్గరికి కూడా వెళ్ళి చెప్పి, విజయవాడలో నాగవంశీయులు అంటే B C D B C D serial number twenty one ఇది చెప్పండి అని చెప్తే, మీరు ఆదరించిన కావాలంటే మేము ఆ రోజున కుల సంఘం విజయవాడలో ఏర్పాటు చేసిన దాంట్లో సుమారుగా పది మంది పన్నెండు మంది ఉంటే దాంట్లో కీలక పాత్ర పోషించి corporeter రమణ తాలూకా అని చెప్పండి అని చెప్పి నా లెటర్ మీద రాసి ఇచ్చేవాడిని. వాళ్ళకి ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేది. చాలామంది అంటే మనం ఇంకో కులాన్ని కించపరచడం కాదు, కాపులు అని చెప్పుకునే వాళ్ళు మా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మేము నాయుడు అండి, లేదా కాపులు అండి. ఏంటంటే అప్పలనాయుడు, పైన నాయుడు, జోగి నాయుడు, వెంపడాప నాయుడు, సూర్యనారాయణ నాయుడు అని ఎక్కువ మంది ఏంటంటే దాంట్లో పేర్లు ఉంటాయి.
పేరులోనూ నాయుడు అనే పదం వస్తుంది.
దాంట్లో నాయుడు అనగానే ఇక్కడ ఏంటంటే మేజర్ కాస్ట్ అయినటువంటి కాపులు నాయుళ్ళు కనుక మీరేంటంటే మేము నాయుళ్ళే అని చెప్పేసి చాలామంది గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం చెప్పడం జరిగింది. దాంట్లో అలాగనే చలామణి అయ్యారు. చాలామంది పిల్లలకి ఆ సర్టిఫికేట్లో కూడా కాపు, తూర్పు కాపు అనేటప్పుడు ఉంది. మేము కార్పొరేటర్గా గెలిచిన తర్వాత కాదు nagavamseeyulu ఈ బీసీడీ మీరు ఇలా చెప్పండి, ఎందుకంటే కాపు అనగానే మీరు ఓసీలోకి వెళ్తారు, రేపు రాబోయే టైంలో కాలేజీలో సీటు కానీ ఇంకోటి కానీ మీ ఉద్యోగాల్లో కూడా మీకు ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఈ రోజున ఏ రూపంగా ఎక్కడికి వెళ్ళినా సరే nagavamseeyulu ఎవరంటే అదేనండి మా రమణ ఉన్నాడు కదండి, కార్పొరేటర్ రమణ, ఆ రమణ క్యాస్ట్ అండి అని చెప్తా ఉన్నారు. కనుక దానికి ఏంటంటే విజయవాడ నగరంలో కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ వామపక్షాలైనటువంటి cpm, cpi, Bharatiya Janata party, అలానే పిఆర్పి పిఆర్పి అలానే janasena, ఇప్పుడున్నటువంటి వైసీపీ పార్టీ కూడా వీళ్ళు nagavamseeyulu అంటే వీళ్ళు అని చెప్పేసి మరి గుర్తించడం జరిగింది. దాంట్లో మా వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆ ఆ టైంకి లబ్ధి పొందేదానికే చూస్తారు తప్ప దీర్ఘకాల ప్రయోజనాల కోసం కానీ జాతి ప్రయోజనాల కోసం కానీ ఎవరు కూడా ప్రయత్నం చేయలేదని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. ఒక పంచాయతీ ప్రెసిడెంటో, ఎంపీటీసీఓ, జెడ్పీటీసీఓ, corporeter సీటు వరకు నేనంటే విజయవాడ నగరంలో అతి మరి చరిత్ర కలిగినటువంటి నగరం. ఈ ప్రాంతంలో కార్పొరేటర్గా గెలవాలంటే అది చాలా కష్టం, సీటు రావాలంటేనే కష్టం. కానీ విజయవాడ నగరంలో ఉత్తరాంధ్ర జిల్లాల నుండి వచ్చి ఈ ప్రాంతంలో, ఎందుకంటే మొగల్రాజపురంలో నాలుగైదు సార్లు పోటీ చేసినటువంటి బీసీ నాయకులు తూర్పు కాపు మరి స్వర్గీయ ఇజ్జాడ అప్పలనాయుడు గారి కుటుంబానికి దక్కిద్దని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నా. అలానే ఐదు సార్లు పోటీ చేసినటువంటిది నాగవంశీయుల కమ్యూనిటీగా మరి మేము పోటీ చేసినటువంటిది ఆ రికార్డు ఆయనకే దక్కింది. తర్వాత ఐదు సార్లు పోటీ చేసి ఉన్నదంటే మాకే దొరుకుతుంది. నేను చాలాసార్లు చెప్పా తెలుగుదేశం పార్టీగా సార్ మాకు ఇదే స్థాయి ఉంటుందని చెప్పి. పార్లమెంట్ అభ్యర్థులుగా, mla అభ్యర్థులుగా పోటీ చేసినప్పుడు కనీసం మేము కూర్చొని మాట్లాడుకోవడానికి మాకు కనీసం వసతులు కూడా లేవు. అంటే రెండు సందర్భాల్లో పార్లమెంట్ ఎలక్షన్లో కానీ అసెంబ్లీ ఎలక్షన్లో మాకు స్థలం కొనుక్కోవడానికి దాతలుగా మరి ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితులు ఇవ్వడం జరిగింది. మరి విజయవాడ పాయకాపురం డాక్టర్స్ కాలనీలో మాకు నాలుగు వందల ఇరవై గజాల సైట్ కూడా మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చారు. కానీ ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్పొరేషన్లో నాగవంశ సాది గారి అధ్యక్షులు, నాగవంశ కార్పొరేషన్ చైర్మన్గా సోదరిమణి బొడ్డు అప్పలకొండమ్మ గారు కూడా మరి చైర్మన్గా ఎన్నిక కాబడ్డారు. చైర్మన్గా ఎన్నిక కాబడినటువంటి యాభై ఆరు కార్పొరేషన్లకి మేమేం చేస్తామంటే సంతోషంగా పార్టీ అతీతంగా ఒక జాతికి సంబంధించినటువంటి మహిళ మరి అధ్యక్షురాలు అయింది కనుక, కార్పొరేషన్ చైర్మన్ అయింది కనుక ఈ ప్రయోజనాలు కాపాడుతుందని చెప్పేసి మేము భావించాం. కానీ ఆ ప్రభుత్వం ఐదేళ్ళు అయినా సరే, ఆవిడ చైర్మన్గా మూడున్నర సంవత్సరాలు చేసినా సరే కనీసం ఒక్క రూపాయి కూడా ఆ కార్పొరేషన్ ద్వారా ఈ నాగవంశ సోదరులకు కానీ సోదరిమణులకు కానీ చదువుకున్నటువంటి బాల బాలికలకు కానీ ఎవ్వరికి కూడా మరి ప్రయోజనం చేయలేకపోగా వారు అంతటితోనే ఉండిపోయారు. మరి దాని మీద కూడా మేము చాలా సందర్భాల్లో మేము చాలా ప్రెస్ మీట్లు పెట్టాం, వారిని కూడా మేము అడగడం జరిగింది. ఈ రోజైనా సరే మాకు ఏంటంటే మా యువ నాయకులు అయినటువంటి నారా లోకేష్ బాబు గారు మరి బీసీ కమిటీలు, బీసీ కార్పొరేషన్లు వేశారు. నిధులు లేనటువంటి కార్పొరేషన్లు వాళ్ళు వేశారు. నిధులతో కూడినటువంటి కార్పొరేషన్ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే వేస్తానని చెప్పేసి మా యువ నాయకులు లోకేష్ బాబు గారు చెప్పారు. అలానే మరి ఆనాటి అధ్యక్షులుగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు కానీ ఇప్పుడున్నటువంటి మరి పెద్దలు అయినటువంటి వాళ్ళందరూ కూడా చెప్పారు. విజయవాడలో నేను మరి చాలా సందర్భాల్లో ధర్నా చౌక్లో కూడా మరి బీసీ డి నుండి ఏకి మార్చాలని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది. దాని మీద కూడా మా పరిధిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము చేస్తామని చెప్పేసి ఉమా గారు కానీ, బొండ ఉమామహేశ్వరరావు గారు కానీ, గద్దె రామ్మోహన్ రావు గారు కానీ, కేశినేని శివనాథ్ చిన్ని గారు కానీ, నాగుల మీరా గారు, ఇంకా బుద్ధ వెంకన్న గారు, ఇంకా పెద్దలందరూ కూడా మేము చేస్తాం రావణ అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, నాగవంశంలో ఉన్నటువంటి మమ్మల్ని బీసీడీ నుండి ఏకి మార్చండి అనే డిమాండ్ మాకుంది. మాకు ఉన్నటువంటి వాటిల్లో ఎవరైతే వృత్తిపరంగా చేసుకుంటారో వాళ్ళకి ఉపాధి అవకాశం కల్పించండి, వారికి ఆర్థికంగా ఉండాలి. ఎందుకంటే దీంట్లో చదువు అనేది చాలా తక్కువ, విదేశీ విద్య అన్నది మాకు అసలు అందరి ద్రాక్షగా ఉంది కనుక ఎవరైతే విదేశీ విద్యకి వెళ్తారో వారికి ఆర్థిక సహాయం ప్రభుత్వం ఇస్తున్నది కనుక అందరితో కలిపి మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా నేను భావిస్తాను.
ఎందుకని మీరు మిమ్మల్ని బీసీడీ నుంచి ఏకి మార్చడం వల్ల మీకు వచ్చే ప్రయోజనాలు ఏంటి? వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వరకు ఉన్న ప్రభుత్వాలు ఎందుకు స్పందించలేకపోయిందంటారు? దీనికి కారణాలు ఏంటి అసలు?
పెద్దలు చెప్తారు, అడగందే అమ్మాయినా అన్నం పెట్టదని చెప్పేసి. మాలో ఒక పంచాయతీ స్థాయి నుండే ఉంటారు తప్ప కనీసం నగర స్థాయికి కూడా వచ్చినటువంటి పెద్దలు ఎవరు లేరు. వారు వచ్చినా సరే వారి సొంత ప్రయోజనాల కోసమే చేశారు తప్ప ఒక mla కావాలి, mlc కావాలి, విజయవాడ ఒక రాష్ట్రంలో meyor కావాలి, చైర్మన్ కావాలని చెప్పి అడిగే పరిస్థితి ఉండదు. ఇలా దాని స్థాయికి ఎదిగే పరిస్థితి కూడా లేకుండా పోయింది. మేము ఎన్నో సందర్భాల్లో చెప్పాం, రాష్ట్రంలో కనీసం అసెంబ్లీ గేటు కూడా చూసే పరిస్థితి లేదు, తాకే పరిస్థితి లేదు. అది తెలుగుదేశం పార్టీగా లేకపోతే ఇంకొకట ఇంకొకట ఇంకోట అప్పుడున్నటువంటి రాజశేఖర రెడ్డి గారికి కూడా మేము వినతిపత్రాలు ఇచ్చాం సార్ అని. అలానే వామపక్ష పార్టీలకు ఇచ్చాం, bjp పెద్దలకి ఇచ్చాం, ఆనాటి పిఆర్పి అధ్యక్షులైనటువంటి చిరంజీవి గారికి కూడా ఇచ్చాం, మొన్న పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇచ్చాం.
సరే.
మేము ఉన్నటువంటి పరిస్థితుల్లో నాకు నలభై రెండు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఇప్పుడైనా సరే కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక మాకు న్యాయం జరిగిద్దని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. దీని మీద నేను పూర్తి స్థాయిలో నాయకుల దృష్టికి తీసుకెళ్తా, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తా, మంత్రి మంత్రుల దృష్టికి తీసుకెళ్తా, అధికారుల దృష్టికి తీసుకెళ్తా. ఎప్పటికప్పుడు నేను దీని మీద నాకు భగవంతుడు ఇచ్చినటువంటి శక్తి మేరకు అందరితో సౌమ్యంగా ఉండి బీసీడీ నుండి ఏకి మార్చేదానికోసం నా వంతు ప్రయత్నం చేస్తానని, నాతో కలిసి వచ్చిన వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోతానని, ఎటువంటి కాంట్రవర్సీలు లేకుండా ప్రభుత్వం దీన్ని అవకాశాన్ని ఇస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మేము అధికంగా అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కనీసం పరిశీలించాలని చెప్పేసి కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పాను. అసెంబ్లీగా మీరు పోటీ చేయాలనుకుంటే మీకు వ్యయంతో కూడినటువంటి పరిస్థితి అని చెప్పారు. మేము దానికి కూడా ఇష్టపడతా ఉన్నాం. ఒకవేళ ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటే మాలో శక్తివంతులు చాలామంది ఉన్నారు. ఒకవేళ అది కూడా కాని పక్షంలో కనీసం ఎమ్మెల్సీగైనా పరిశీలించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే విజయవాడ కానీ, ఏలూరు కానీ, రాజమండ్రి కానీ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం అలానే ఉన్న ప్రాంతాల్లో మేయర్గా, డిప్యూటీ మేయర్గా, చైర్మన్గా, వైస్ చైర్మన్లుగా మరి మమ్మల్ని కూడా ఈ నాగవంశంలో ఉన్నటువంటి కమ్యూనిటీని, అది ఏ పార్టీ అయినా సరే, bjp అవ్వచ్చు, janasena అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, పరిగణలోకి తీసుకొని వారు ఎవరైతే ఉన్నారో వారిని అవకాశం కల్పించి మా జాతి ప్రయోజనాల కోసం మమ్మల్ని మరి మీరు మేలైనటువంటి జీవన ఉపాధి కొరకు మీరు చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఇంత బాగా బాగానే ఇంత బాగా చెప్పారు. మీ సామాజిక వర్గంలో మీరే చెప్తున్నారు చాలా మంది బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆ పరిస్థితిని మార్చడానికి మరి మీరే ఎందుకని ఒక వేదిక తయారు చేసి మీరే ఎందుకని ప్రయత్నం చేయలేకపోతున్నారు?
అసలు విజయవాడలో కమ్యూనిటీకి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసిన దాంట్లో నేను కీలకం. గత ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఉన్నారు, కొంతమంది కొందరు స్వర్గస్థులు అయ్యారు. అసలు విజయవాడ నగరంలో ఫస్ట్ corporeter తమ్మిన దుర్గారావు గారు. తమ్మిన దుర్గారావు గారు corporeter చేశాడు, తమ్మిన దుర్గా అమ్మ గారు కూడా corporeter చేశారు. కానీ వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీగా ఉంటూ మేము కమ్యూనిటీకి మీటింగ్లు పెట్టకూడదు, మేము కమ్యూనిటీ కోసం అడగకూడదని చెప్పడమే జరిగింది తప్ప వాళ్ళు ఏ రోజు కూడా ప్రత్యక్షంగా బయటకు వచ్చి వాళ్ళు కార్యక్రమం చేయలేదు. పరోక్షంగా సహకరించి ఉండొచ్చు, కానీ ఆ రోజున పరిస్థితి ప్రెస్ కానీ మీడియా కానీ ఇంత ఫోకస్ కాలేదు. అసలు విద్యా అర్హతలకి సంబంధించినటువంటి పరిస్థితుల్లో ఆలోచన చేయలేదు. ఏ రోజైతే మేము ఇరవై సంవత్సరాల క్రితం నుండి కూడా మీటింగ్లు వేసి మీరు ఎలాగైనా సరే చదువుకోలేదు కనుక ఎంత ఇబ్బంది పడుతున్నారో మీ బిడ్డలు చదివించండి, ఒక ఇంట్లో చదువుకున్నటువంటి వ్యక్తి ఉంటే ఆ కుటుంబం బాగుపడింది, ఒక ప్రభుత్వం ఇరవై వేలు పాతిక వేలు లక్ష రూపాయలు ఇస్తే మన కుటుంబం బాగుపడదని చెప్పేసి మేము ప్రతి కుటుంబాన్ని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేస్తూ ఉన్నాం. వాళ్ళందరూ కూడా ఆర్థికంగా సహాయం చేయడానికి కూడా ప్రభుత్వం పరంగా ముందుకు తీసుకొచ్చాం. కొంత చేతనైనంత వరకు మా శక్తి మేరకు మేము కూడా సొంతంగా కొంతమంది హెల్ప్ చేస్తూ ఉన్నాం. నేను ఈ మీడియా ద్వారా నేను అందరికీ కూడా అపీల్ చేస్తూ ఉన్నా, మీకున్నటువంటి పరిస్థితుల్లో మీ బిడ్డలను మొత్తం బాగా చదివిస్తే వాళ్ళే మీ కుటుంబాన్ని ఆదుకుంటారు, ఈ జాతి ప్రయోజనాల కోసం భవిష్యత్తులో కష్టపడతారని చెప్పేసి కూడా నా సొంతంగా విన్నపం. ఎందుకంటే మా నాన్నగారు వంద రూపాయలు కూలి పని చేశారు, నేను కూడా మూడు వేల రూపాయలకి పనిచేశా. కానీ ఈ రోజున నా పిల్లలు చదివించాను. నా చిన్న కుమారుడు పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రభుత్వ గవర్నమెంట్ డాక్టర్గా అయ్యాడు. నా పెద్ద కుమారుడు వ్యాపార రీత్యా ఉన్నాడు. అలానే మా అల్లుడు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఎందుకంటే చదువుకుంటే ఆ కుటుంబం అంతా బాగుపడింది. ఆ బాగుపడితే అతను పది మందిని కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు.
ఇంకా చదువుకోండి చదువుకోండి అంటున్నారు, బాగానే ఉంది. చదువుకోవడానికి ప్రభుత్వం నుంచి కూడా సహకారం ఉండాలి కదా. ఇప్పుడు వాళ్ళు ఇంట్లో గడవని పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా వారి పిల్లల్ని చదువుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది అసలు? చదువు లేని పరిస్థితి ఎందుకు వస్తుంది అసలు? వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ప్రభుత్వం నుంచి వస్తేనే కదా వీళ్ళు కూడా చదివించడానికి ముందుకు పంపించే అవకాశం ఉంటుంది.
ప్రైవేటు స్కూళ్ళు, ప్రైవేటు కాలేజీల్లో చదివించే స్తోమత లేనప్పుడు ప్రభుత్వ స్కూళ్ళు కానీ ప్రభుత్వ కాలేజీల్లో చదివించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఒకవేళ కాదన్నప్పుడు మన మన కమ్యూనిటీలో ఆర్థికంగా బలైన బలపడినటువంటి వాళ్ళు తప్పకుండా వాళ్ళు సహాయం చేయాలి. కానీ ఏంటంటే మా కులంలో సహాయం చేసే గుణం అన్నది చాలా తక్కువ. ఒకరు సహాయం చేస్తే దాన్ని దాన్ని ఒక సేవా సంస్థగా పెట్టి ఆ జిల్లాలో ఆ జిల్లాలో కొంత అమౌంట్ కలెక్ట్ చేసి ఈ కాలేజీ ఫీజులు కానీ, ఆర్థికంగా వాళ్ళ బుక్స్ కానీ, లేదనుకుంటే ఎవరైనా సరే హాస్పిటల్లో ఉంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను ఎన్నో సందర్భాల్లో అందరికీ చెప్తున్నా. అలానే వనభోజనాలకు వెళ్ళినప్పుడు కానీ వాళ్ళని గుర్తించాలని చెప్పి నేను ఒకటే చెప్తున్నా, రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రభుత్వం దృష్టికి, బాబు గారి దృష్టికి, మా యువ నాయకులు నారా చంద్రబాబు లోకేష్ బాబు గారి దృష్టికి, అలానే ఉన్నటువంటి బీసీ మంత్రి అయినటువంటి వారి దృష్టికి, ఇప్పుడు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం. అంతకంటే ముందు మరి ఇప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ల దృష్టికి తీసుకెళ్ళాం. ఇక్కడ ఏదైనా సరే జరగాలంటే విజయవాడ నగరంలో జరిగితే రాష్ట్రం మొత్తం జరిగినట్టే, విజయవాడ నగరంలో జరిగితే రాష్ట్రం మొత్తం జరిగినట్టే. ఇప్పుడు ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారు కానీ, అలానే ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మంచి మనసు ఆలోచించి ఒక హెల్ప్ చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పుడు ఇదండి ఒక ఒక కమ్యూనిటీని కించపరచడం కాదు, బీసీలకి మేము ఇది చేసాం, బీసీలకి ఒక మంత్రి ఇచ్చాం, బీసీలకి ఒక mla ఇచ్చాం, బీసీకి ఒక రాజ్యసభ ఇచ్చాం, బీసీలకి ఒక mlc ఇచ్చాం, బీసీకి ఒక చైర్మన్ ఇచ్చాం అని చెప్పడం జరుగుతూ ఉంది. కానీ బీసీలో నూట యాభై మూడు కులాలు ఉంటాయి. ఈ నూట యాభై కులాల్లో ఆర్థికంగా పోటీ చేసేటప్పుడు ఆర్థిక స్తోమతను బట్టి పోటీ చేసినటువంటి వాళ్ళని గుర్తించాలి, ఆర్థికంగా చేయనటువంటి వాళ్ళని నామినేట్ పోస్టులో గుర్తించాలి. ఒకవేళ ఈ సామాజిక వర్గాన్ని గుర్తించాలనేటప్పుడు ఈ నూట యా చెప్పుకోవడానికి మాత్రం నూట యాభై మూడు కులాలుగా బీసీలు ఉంటున్నారు. పదవులు పొందే వచ్చేటప్పటికి కనీసం ఆరు లేక గట్టిగా ఉంటే పది కుటుంబం పది కాస్ట్లే బీసీలుగా లబ్ధి పొందుతున్నాయి.
మిగతా వాళ్ళందరికీ అన్యాయం జరుగుతున్నాడు
మిగతా వాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. మా నాగవంశీలకే కాదు, జరిగే న్యాయం ఆరు లేక గట్టిగా ఉంటే పది. ఈ పది కుటుంబం పది కమ్యూనిటీలకే జరిగిద్ది. వాళ్ళు ఏమంటారు, బీసీలకి మీకు ఇచ్చాం, నాలుగు మంత్రి పదవులు ఇచ్చాం, లేకపోతే ఇరవై ఎమ్మెల్యేలు ఇచ్చాం, నాలుగు ఎంపీలు ఇచ్చాం, రాజ్యసభలు ఇచ్చాం, ఎమ్మెల్సీలు ఇచ్చాం అని చెప్తారు.
అని చెప్తున్నారు.
ఎవరికి ఇచ్చారు?
అదే
ఆ ఆరు లేక పది మిగిలినటువంటి కులాల పరిస్థితి ఏంటి?
అదే
దాన్ని మరి వాళ్ళు కూడా ఆలోచన చేయాలిగా.
ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే దీన్ని ఏ పార్టీ అయినా సరే ఇదే జరుగుతుంది.
ఏ పార్టీ అయినా సరే అది జరుగుతుంది. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు వచ్చినాక, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక బీసీలకి మేలు జరిగింది. బీసీలకి రాజకీయంగా అవకాశం దక్కింది కూడా తెలుగుదేశం పార్టీలోనే. ఎందుకంటే ఒక బీసీ నాయకుడిగా తెలుగుదేశం పార్టీలో ఉంటాం కంటిన్యూషన్గా ఒక విజయవాడ నగరం అంటే ఒక విజయవాడ నగరంలో ఒక రెండు మూడు కులాల ఆధిపత్యం ఉన్నటువంటి ఈ నగరంలో ఒక నాగవంశీయులుగా కంటిన్యూషన్గా తొంభై ఐదు నుండి ఇరవై నాలుగు వరకు కూడా ఇవ్వడం అన్నది సీటు, అది చాలా గొప్ప గొప్ప. దాంట్లో మేము ఉంటాం అన్నది మాకు ఇంకా గర్వకారణంగా ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీగా నాకు అన్ని విధాల మేలే చేసింది తప్ప నాకు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. నగర ఫ్లోర్ లీడర్గా ఇచ్చారు. ఈ రోజున మళ్ళీ రెండేళ్ల క్రితం బీసీ సాధికారత నాగవంశ రాష్ట్ర కన్వీనర్గా కూడా మరి బోండా ఉమామహేశ్వరరావు రికమెండ్ చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ కూడా నన్ను గుర్తించింది, చేశారు. ఇది నా ఒక్కడికే కాదు, రాష్ట్రంలో మేము ఎక్కడైతే బలంగా ఉన్నామో అక్కడ మున్సిపల్ చైర్మన్, మేము ఎక్కడైతే బలంగా ఉన్నామో అక్కడ నగర meyor, మేము ఎక్కడైతే అవకాశం ఉందో డిప్యూటీ meyor, రాజ్యసభలో ఎంపీలు అనే వెళ్ళే స్థాయి మాది కాదు. కనుక మమ్మల్ని కూడా పరిస్థితి అవసరాన్ని బట్టి రేపు రాబోయే రోజుల్లో అవకాశాన్ని బట్టి మాకు కూడా ఇంతవరకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర పోరాటంలో కనీసం mla mlc గేటు కూడా తాకనటువంటి పరిస్థితి మా జాతికి ఉంది. కనుక తప్పకుండా మమ్ మమ్మల్ని కూడా అవకాశాన్ని పరిశీలించి మరి ఈ కమ్యూనిటీకి మరి తెలుగుదేశం పార్టీ మేలు చేస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నా. దాన్ని ఎందుకంటే నాది సౌమ్యంగా నేను మా నాయకత్వం దృష్టి తీసుకెళ్తా. ఎందుకంటే నేను ఏదైనా మాట్లాడితే మళ్ళీ కాంట్రవర్సీ అయితే, ఎందుకంటే నేను మళ్ళీ ఇబ్బంది పడతాను కనుక సౌమ్యంగా తీసుకెళ్తా, నాయకత్వం దృష్టి తీసుకెళ్తా, పార్టీ దృష్టి తీసుకెళ్తా. అలానే ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులైన మా అన్నగారు అయినటువంటి బోండా ఉమా గారు కానీ, ఇంకొన్నటువంటి పెద్దలు సిన్ని గారు కానీ, గిరిజ రామ్మోహన్ రావు కానీ, దేవినేని ఉమా గారు కానీ, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు. కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మరి నాయకత్వం ఉంది. ఆ నాయకత్వం వారందరూ కూడా గుర్తించి ఇక్కడ కానీ, విశాఖపట్నంలో కానీ, విజయనగరంలో కానీ, శ్రీకాకుళంలో కానీ, రాజమండ్రి, ఏలూరు ప్రాంతాల్లో వీళ్ళు ఉన్నారు కనుక ఈ సామాజిక వర్గం ఓటు ఎక్కువ శాతం tdp కి పాస్ అవుతుంది కనుక వీరికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి చేస్తారని ఆశిస్తున్నాను నేను.
ఓకే, ఇది చూసారుగా మొత్తంగా మరి రాష్ట్రంలో దాదాపు లక్షలాది మంది ఉన్న నాగవంశీయులకు సంబంధించే కాదు, బీసీలో దాదాపు మరి నూట యాభై మూడు పైన ఆ కులాలు ఉన్నాయి. అందుట్లో పది కులాలకు మాత్రమే న్యాయం జరుగుతుంది. మిగతా కులాలన్నింటినీ కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. కాబట్టి మరి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వాలు కావచ్చు, ఎవరైనా సరే మరి బీసీలకి ప్రాధాన్యత కల్పించి వారికి ఆర్థికంగా వారికి చేయూతనిస్తే కనుక వారు కూడా రాజకీయాల్లో ఎదిగేలాగా అవకాశాలు కల్పించాలని అయితే కోరుతున్నారు. అదేవిధంగా మరి నాగవంశీలకు సంబంధించి వారి సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తానని చెప్పి అయితే మాత్రం ఆ yerubothu Ramanarao గారు చెప్తున్న పరిస్థితి. మరి వాళ్ళు అనుకున్నవన్నీ జరగాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా nagavamseeyulu ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి yerubothu Ramana గారిని సంప్రదించి మరి మీ కులాన్ని మీరే అభివృద్ధి పరుచుకునేలాగా ముందుకు వెళ్ళాలని అయితే మాత్రం కోరుకుంటున్నాం. ఆ విధంగా ముందుకు వెళ్తారని కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.
వస్తుంది.